Hi, hello. Welcome to digiloans. Actually ఇప్పుడు మనం జనరల్‌గా ఫినాన్షియల్ ఇన్వెస్ట్‌మెంట్స్, ఫినాన్షియల్ మేనేజ్‌మెంట్స్ మీద చాలా మందికి చాలా రకాల అవగాహనలుంటాయి. జనరల్లీ ఎలాంటి మేనేజ్‌మెంట్స్ ఇలాంటి ఫినాన్షియల్ మేనేజ్‌మెంట్‌లో ఎలాంటి టైప్స్ ఆఫ్ సేవింగ్స్ చేసుకుంటే మంచిది? అసలు ఏవి చేస్తే మనకి యూజ్‌ఫుల్‌గా ఉంటుంది? అనేది ఇవాళ మనం అవినాష్ గారి దగ్గర నుంచి తెలుసుకుందామండి. హాయ్ అవినాష్ గారు.
హాయ్ మేడం, ఎలా ఉన్నారు?
బాగున్నానండి. Thank you. ఆహ్, యాక్చువల్లీ జనరల్‌గా మనము ఫినాన్షియల్ మేనేజ్‌మెంట్స్ అని చాలామంది మాట్లాడుతున్నారు. ఈ రోజుల్లో చాలామంది అంటే మేము వచ్చిన సాలరీస్‌ని ఒక మంచి పోర్ట్‌ఫోలియోస్ మేనేజ్‌మెంట్స్ చేస్తున్నాము అని అంటున్నారు. అసలు ఫినాన్షియల్ మేనేజ్‌మెంట్‌లో ఎలాంటి సేవింగ్స్ ఉంటాయి? అసలు ఏంటి?
అంటే మీకు వేరియస్ ఇన్‌స్ట్రుమెంట్స్ ఉన్నాయండి. లైక్ ఇప్పుడు మీరు సేవింగ్స్ అకౌంట్స్‌లో సే మీరు మనీ ఉంచేసిన, మీ సాలరీ వచ్చిన అకౌంట్స్‌లో కూడా వదిలేసినా మీకు ఇంట్రెస్ట్ వస్తది. ఎఫ్‌డీస్ ఉన్నాయి. రికరింగ్ డిపాజిట్స్ ఉన్నాయి. మ్యూచువల్ ఫండ్స్‌లో వేయొచ్చు. పోస్ట్ ఆఫీస్ స్కీమ్స్ ఉంటాయి. ఎన్ఎస్ఎస్ స్కీమ్స్ ఉన్నాయి. అట్లా చాలా ఇన్‌స్ట్రుమెంట్స్ ఉన్నాయన్నమాట. So, not one not two, there are many. But మన రిక్వైర్మెంట్ బట్టి మనము ఏది చూస్ చేసుకోవాలనేది డిపెండ్ అవుతుంది.
ఇప్పుడు జనరల్‌గా ఆహ్, మీరే మీరే అనుకుందాం. ఈ రోజున అర్థమయ్యి మొత్తంగా నేను ఇందులో ఇన్వెస్ట్ జేస్తే ఇది కొంచెం నా ఫ్యూచర్ జనరేషన్స్‌కి ఉపయోగపడతది. లేకపోతే నేను ఎప్పుడైనా ఈజీగా ఈక్వివలెంట్‌గా తీసుకోవచ్చు అనేటప్పుడు మీరేం సజెస్ట్ చేస్తారు?
అంటే యాస్ యాస్ I said, ఇప్పుడు మీరు నా సిట్యుయేషన్ నన్ను ఒక ఆహ్, పెట్టారు కాబట్టి సిట్యుయేషన్‌లో నా గోల్స్ దాని మీద మనం డిపెండ్ అవుతుంది. ఇప్పుడు మీరు ఎవరినైనా సరే ఒక ఫైనాన్షియల్ ప్లానర్ దగ్గరికెళ్ళినప్పుడు మీ గోల్స్ ఏంటంటే ఫస్ట్ మీరు ఇన్వెస్ట్ చేయాలంటే మీ గోల్స్ ఏందని అడుగుతారనమాట. సో, మీ గోలే బట్టి మీ దాంట్లో దేంట్లో ఇన్వెస్ట్ చేయాలి? దానికి ఎంత రిస్క్ అపెటైట్ ఉంది? దాన్ని బట్టి మనం డిసైడ్ చేస్తాం. సో, ఇప్పుడు మీరు కొన్ని గవర్నమెంట్ స్కీమ్స్ ఉన్నాయి. మన గోల్ ఇప్పుడు ఫర్ ఎన్ ఎగ్జాంపుల్ ఆహ్, మన గర్ల్ చైల్డ్ కోసము గవర్నమెంట్ స్కీమ్స్ చాలా ఉన్నాయి. సో, మనం అగర్ మనకు అది కరెక్ట్‌గా ఉంటే దాన్ని పెట్టుకోవచ్చు. లేదా ఇప్పుడు మనం మ చాలా మటుకు మ్యూచువల్ ఫండ్స్ చూసుకుంటే బెస్ట్ రిటర్న్స్ అని చూసుకుంటే మనం మ్యూచువల్ ఫండ్స్ అనుకోవచ్చు. Because the and it's a long term అనుకున్నప్పుడు. మనం షార్ట్ టర్మ్ కోసం చూసుకున్నప్పుడు మేము మ్యూచువల్ ఫండ్స్‌లో కూడా కొన్ని ఇన్‌స్ట్రుమెంట్స్ ఉన్నాయి. బట్ యూజువల్లీ మనకి హైయెస్ట్ రే హైయెస్ట్ రిటర్న్స్ అంటే మాత్రం మ్యూచువల్ ఫండ్స్ నుంచి వస్తాయన్నమాట.
జనరల్‌గా అసలు మ్యూచువల్ ఫండ్స్‌లో ఎన్ని టైప్స్ ఆఫ్ ఇన్వెస్ట్‌మెంట్స్ ఉంటాయి? అసలు మ్యూచువల్ ఫండ్స్ అంటే ఏంటి?
మ్యూచువల్ ఫండ్స్ అంటే ఏంటి అంటే మన సింపుల్ టర్మ్స్‌లో మాట్లాడుకుంటే, as the word suggest, mutual funds. ఒక ఆహ్, ఒక కంపెనీ లైక్ ఎక్స్‌వైజెడ్, ఇప్పుడు ఎనీ మ్యూచువల్ ఫండ్స్ కంపెనీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం చేస్తారు? మల్టిపుల్ మెంబర్స్ దగ్గర నుంచి ఫండ్స్ తీసుకొని మొత్తం ఒకటే ఫండ్ కలిపి ఒక దగ్గర ఇన్వెస్ట్ చేస్తారు. Right? So, it is called mutually ఆహ్, ఫండ్ ఒక మ్యూచువల్ ఫండ్‌ని అంటే ఒక మ్యూచువల్‌గా తీసుకున్న ఒక ఫండ్‌ని డిపాజిట్ చేయడాన్ని మ్యూచువల్ ఫండ్స్ అంటారు. In simple terms. So, ఇప్పుడు మీరు చూసుకుంటే మ్యూచువల్ ఫండ్స్‌లో ఏం రకాలు ఉన్నాయి అంటే దేర్ ఇప్పుడు అంటే మీరు దేంట్లో ఇన్వెస్ట్ చేస్తారు అనే దాని మీద ఉంటుందన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మ్యూచువల్ ఫండ్స్‌లో మీకు ఈక్విటీ ఫండ్స్ ఉంటాయి. ఈక్విటీ ఫండ్స్ అంటే నథింగ్ బట్ స్టాక్ మార్కెట్. మన స్టాక్ మార్కెట్‌లో ఇన్వెస్ట్ చేసి దాని మీద చేస్తారు. సో, ఈక్విటీ ఫండ్స్ are to యూజువల్‌గా చూసుకుంటే they are more risk bearing అన్నమాట. And usually the they are for long term only. Short term కోసము మనం ఈక్విటీ ఫండ్స్ చూస్ చేసుకోకపోతే బెటర్. మీకు ఇంకోటి ఇంకోటేముంటుంది డెట్ ఫండ్స్ ఉంటాయి. డెట్ ఫండ్స్ ఏంటి అంటే like government bonds and securities మీద గవర్నమెంట్ బాండ్స్ అండ్ సెక్యూరిటీస్ అంటే governments bonds and securities issues చేస్తాయి. For so that will be mainly for like ఆహ్, bonds and depend ఇప్పుడు బాండ్స్ అండ్ సెక్యూరిటీస్ ఏంటి అంటే గవర్నమెంట్ ఆహ్, పబ్లిక్ దగ్గర నుంచి ఆహ్, అమౌ మనీ అనేది రిక్వెస్ట్ చేస్తుంది. లైక్ ఇప్పుడు ఇన్‌ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ ఉంటాయి. దానికోసము గవర్నమెంట్ ఒక బాండ్స్ రిలీజ్ చేయొచ్చు. లేదా ఏదైనా వాళ్ళ ఎగ్జిస్టింగ్ డెట్ క్లోజ్ చేయడానికి ఉండొచ్చు. బట్ ఏంటి అంటే they are much more safer with lower rate of interest. Okay. ఎందుకంటే గవర్నమెంట్ నుంచి తీసుకుంటున్నాం కాబట్టి మనకు ఒక సెక్యూరిటీ ఉంటుంది.
అంటే వీటిలో రిస్క్ ఫ్యాక్టర్ కొంచెం తక్కువ ఉంటుంది.
రిస్క్ ఫ్యాక్టర్ అనేది తక్కువుంటుంది. లీస్ట్ ఉంటుంది టు బీ ఫ్రాంక్. అట్లా అన్నమాట. ఇంకోటి హైబ్రిడ్ ఫండ్స్ ఉంటాయి. హైబ్రిడ్ అంటే ఈక్విటీ అండ్ డెట్స్ కలిపి దాన్ని చేస్తాం. ఇంకోటేంటంటే లిక్విడ్ ఫండ్స్ ఉంటాయి. లిక్విడ్ ఫండ్స్ ఏంటంటే it these are very short term లాంటివన్నమాట. Like మీకు ట్రెజరీ బిల్స్‌లో కానీ, సర్టిఫికేట్ ఆఫ్ డిపాజిట్స్‌లో కానీ అవి ఉంటాయి. అంటే we very short term like treasury bills అంటే మీకు four weeks to one year deposit చేసేటివి. ఇవి కూడా మీకు బ గవర్నమెంట్స్ నుంచే ఇష్యూయన్స్ ఉంటుందన్నమాట. సర్టిఫికేట్ ఆఫ్ డిపాజిట్స్ అంటే కూడా these are like ఇది యూజువల్లీ మాక్సిమం టర్మ్ వచ్చేసి దీనిది సెవెన్ ఇయర్స్ వరకు ఉంటుంది. ఒక సర్టిఫికేట్ ఆఫ్ డిపాజిట్‌ది. ఇవి కూడా ఒక సర్టిఫికేట్ ఏందంటే ఒక సర్టిఫికేట్ వస్తుంది. మనం డిపాజిట్ చేసినట్టు గవర్నమెంట్ దగ్గర గానీ, వేరే వాళ్ళ దగ్గర గానీ మనం డిపాజిట్ చేసినట్టు. సో, వీటికి కూడా యూజువల్లీ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది తక్కువుంటుంది. But these are short term. Short term ఉం
actually ఇందాక నుంచి మీరు ఒక వర్డ్ షార్ట్ టర్మ్ అని వాడుతున్నారు కదా! ఆహ్, ఇప్పుడు ఎగ్జాంపుల్ నా దగ్గరే ఉన్నాయండి. ఒక సేవింగ్ ఉంది. వెరీ షార్ట్ టర్మ్ లైక్ అనుకుందాం. నేను ఒక రెండు, మూడు నెలల కోసం దాసుకుంటున్నాను. లేకపోతే ఒక రెండు, మూడు మంత్స్ తర్వాత నాకు ఆ డబ్బులతో అవసరం ఉంది అని అనుకుంటే, అలాంటప్పుడు నేను నా సేవింగ్ అకౌంట్‌లో పెట్టుకుంటే నా సేవింగ్ అకౌంట్‌లో కూడా నాకు ఇంట్రెస్ట్ వస్తది కదా! Some around two point eight to three percent నాకు ఇంట్రెస్ట్ వస్తుంది కదా! Why should I suggest for a short term fund? అంటే మ్యూచువల్ ఫండ్‌లో నేను ఒక షార్ట్ టర్మ్ ఫండ్ తీసుకోవడం వల్ల నాకేమన్నా ఎక్స్టర్నల్ అంటే ఇంకా ఎక్స్‌ట్రా బెనిఫిట్స్ ఉంట ఉంటుందా? బెనిఫిట్స్ లాంటివి ఉంటాయా?
యెస్. ఇప్పుడు మీరు సేవింగ్స్ అకౌంట్ అన్నారు రైట్?
ఆ!
సేవింగ్స్ అకౌంట్‌లో మీరన్నట్టు రెండు పాయింట్ ఎనిమిది శాతం నుంచి ఏడు శాతం ఇచ్చేవాళ్ళు కూడా ఉన్నారు Banks.
అవును.
So, that depends on the amount of deposit the amount you deposit right?
yes.
కానీ ఇప్పుడు మీరు ఎఫ్‌డి కూడా అనుకోవచ్చు. ఓన్లీ సేవింగ్స్ ఎందుకు షార్ట్ టర్మ్ అనుకున్నప్పుడు ఇప్పుడు మీరు సిక్స్ మంత్స్ కూడా ఎఫ్‌డి తీసుకోవచ్చు.
అవును.
ఎఫ్‌డి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎలా ఉంటుంది? మీకు అరౌండ్ సిక్స్ పాయింట్ సెవెన్ నుంచి maximum to maximum seven point seven five percent rate ఉంటుంది.
అవును.
లేదా మీరు ఒక రికరింగ్ డిప రికరింగ్ డిపాజిట్ తీసుకోవచ్చు. రికరింగ్ డిపాజిట్‌లో ఏముంటుంది? మీకు around two point five percent to eight percent ఉంటుంది. రికరింగ్ డిపాజిట్స్ అంటే ఏంటంటే ఎవ్రీ మంత్ మీరు కొంచెం సేవ్ చేస్తూ ఉంటారు.
సేవ్ చేసేస్తాం.
బట్ ఇప్పుడు మ్యూచువల్ ఫండ్స్ గురించి మాట్లాడితే మనం లిక్విడ్ ఫండ్స్‌లో ఇన్వెస్ట్ చేసామనుకోండి. హిస్టారికల్‌గా హిస్టారికల్ డేటా మనకున్న డేటా ప్రకారంగా on an average at least eight to nine percent అనేది మనకు లిక్విడ్ ఫండ్స్ నుంచి వస్తుంది.
Okay. Even in short term invest చేసుకో.
Even in short term. Even మీరు లిక్విడ్ ఫండ్స్‌లో వన్ డేకి ఇన్వెస్ట్ కూడా చేసుకోవచ్చు.
ఓకే.
సో, మీరు ఏది చేసుకుంటే మీకు ఎయిట్ టు నైన్ పర్సెంట్ అనేది ఆహ్, రిటర్న్స్ ఉంటది. సో, బేసిక్‌గా లిక్విడ్ ఫండ్స్‌లో మన మన నా స్మా నే ఇండివిడ్యువల్స్ ఇన్వెస్ట్ చేసేది కొంచెం తక్కువే ఉంటుంది. బట్ ఇన్వెస్ట్ చేసుకుంటే బె మంచిదనమాట. బట్ దీంట్లో ఏంటంటే మీరు ఆలోచించాలి, పెద్ద కార్పొరేట్స్ ఒక ఎక్స్‌వైజెడ్ ఏదైనా పెద్ద ఎంఎన్‌సీ ఉందనుకోండి. ఆ ఎంఎన్‌సీ ఏం చేస్తారు? ఇప్పుడు ఒక వీకెండ్ వచ్చింది. వాళ్ళకి సో, let's say suppose ఫస్ట్‌కి మండే ఉంది. లేకపోతే థర్టీ ఫస్ట్‌కి మండే ఉంది. సాలరీస్ ఇవ్వాలి. దానికి ముందు ఫ్రైడే, సాటర్డే, సండే వచ్చింది. ఆళ్ళేం చేస్తారు? ఆళ్ళ అకౌంట్‌లో ఆల్రెడీ ఎన్నో క్రోర్స్ ఆఫ్ అమౌంట్స్ ఉం డా రూపీస్ ఉంటాయి. దాన్ని తీసుకెళ్ళి వాళ్ళు లిక్విడ్ ఫండ్స్‌లో ఏసేస్తారు. ఒక త్రీ డేస్‌కి on ah, on an average eight to nine percent per annum వాళ్ళకి రిటర్న్ చూసుకుంటే అట్‌లీస్ట్ ఒక ఇరవై శాతం మందికి వాళ్ళు ఆహ్, సాలరీ కూడా పే చేసేయొచ్చనమాట. సో, అట్లా మనకన్నా ఎక్కువ కార్పొరేట్స్ చాలా యూజ్ చేస్తూ ఉంటారు లిక్విడ్ ఫండ్స్‌ని. సో, అట్లా లిక్విడ్ ఫండ్స్‌లో ఏంటంటే యు ర short term but good rate, good returns. Obviously మీకు మ్యూచువల్ ఫండ్స్ అంటే రిస్క్ అనేది ఉంటుంది. రిస్క్ లేకుండా ఉండదు. సేవింగ్స్ అకౌంట్ అంటే రిస్క్ తక్కువ ఉంటుంది. సో, మన మనకి ఇన్ మనకి మనీ టర్మ్స్‌లో, ఇన్వెస్ట్ టర్మ్స్‌లో ఏమంటారంటే the lesser the risk, the లో lower the returns. The higher the risk, the higher the returns.
The the higher the returns.
అట్లా అన్నమాట. అది.
ఇప్పుడు మ్యూచువల్ ఫండ్స్‌లో అసలు ఎన్ని టైప్స్ ఉంటాయి?
అంటే మ్యూచువల్ ఫండ్స్‌లో టైప్స్ అని కాదు. ఇప్పుడు మీకు చెప్పినట్టు ఆహ్, ఇవి ఉంటాయి. I mean equity, liquid అలా ఉంటుంది కాబట్టి. ఇంకోటేంటంటే మీరు ఎలా ఇన్వెస్ట్ చేయొచ్చు అని చూసుకుంటే ఒక లంప్ సమ్ ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. లేదా మంత్లీ మంత్లీ ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. రైట్? ఆహ్, సో, మంత్లీ మంత్లీ ఇన్వెస్ట్ చేసిన దానికి మీరు చాలా ఇని ఉంటారు. ఎస్ఐపి అంటారు.
హ్మ్.
Systematic investment plan.
Systematic investment plan. Yes.
Right?
Yes.
So, systematic investment plan ఏంటంటే మీరు monthly monthly you can start from five hundred rupees also. మీరు ఎంతంటే అంత ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఎప్పుడంటే అప్పుడు పెంచొచ్చు. ఎప్పుడంటే అప్పుడు తగ్గించుకోవచ్చు. ఇది కూడా మీరు ఎప్పుడంటే అప్పుడు ఆహ్, తీసేసుకోవచ్చు కూడా మీరు కావాలనుకుంటే.
ఇప్పుడు తీసేస్తాం కదా! రిటర్న్స్ ఎన్ ఎంత టైంలో వస్తాయి?
నేను అదే చెప్తున్నాను. మ్యూచువల్ ఫండ్స్‌లో మీరు ఎప్పుడైనా ఇన్వెస్ట్ చేసినప్పుడు లిక్విడ్ ఫండ్స్ కాకుండా వేరేది ఏది ఇన్వెస్ట్ చేసినా సరే it should be long term అండి. రైట్? ఇప్పుడు మీరు నాకు వన్ ఇయర్‌లో రిటర్న్ వచ్చేయాలి, లేకపోతే సిక్స్ మంత్స్‌లో రిటర్న్స్ వచ్చేయాలి అంటే మాత్రం mutual funds is not the right investment for Correct.
అంటే రైట్ ప్లాట్‌ఫార్మ్ కాదా?
So, mutual funds అనేది మీరు అట్‌లీస్ట్ ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ గోల్ ఉంది. ట్వంటీ ఇయర్స్ గోల్ ఉంది. Let's suppose ఇప్పుడు మా నా ఎగ్జాంపులే తీసుకోండి. నాకు డాటర్ ఉంది. నా డాటర్ ఆహ్, ఇప్పుడు ఒక ట్వంటీ ఇయర్స్ తర్వాత let's say she'll ఆహ్, she'll become twenty, twenty one. తను పోస్ట్ గ్రాడ్యుయేషన్‌కొస్తుంది. Let's say అప్పుడు ఇప్పుడే మనము <smacks lips> MBBS seat తీసుకుంటున్నాం అనుకోండి. ఎంత కాస్ట్‌లీ ఉందో మీకు తెలుసు. సో, let's say ఒక ట్వంటీ ఇయర్స్ తర్వాత ఎంత కాస్ట్ అవుతదో మీకు తెలుసు. సో, నేను ఒక ట్వంటీ ఇయర్స్ తర్వాత నాకు ఒక ఫైవ్ క్రోర్స్ కావాలి అని అనుకున్నాననుకోండి. సో, మంత్లీ నేను ఇప్పుడు ఎంత ఇన్వెస్ట్ చేయాలి monthly for next twenty years?
okay. ఒక సిస్టమ్‌గా అంటే మనం ఇన్వెస్ట్ చేసుకుంటూ వెళ్ళొచ్చు.
ఒక సిస్టమ్‌గా మనం ఇన్వెస్ట్ చేసుకుంటూ వెళ్తే ఆట్ ఒక ఏందంటే రివర్స్ ప్లానింగ్ చేసుకుంటాం. నా గోల్ ఏంటి?
అవును.
నా గోల్‌కి ఎంత కావాలి? దాని ప్రకారం నేను ఇప్పుడు ఎంత ఇన్వెస్ట్ చేయాలి?
అది. ఓకే.
సో, అలా చూస్తామన్నమాట.
సో, ఇప్పుడు చాలామంది నేను నా ఫ్రెండ్స్ దగ్గర ఇలాంటి వాళ్ళ దగ్గర విన్నాను. లైక్ ఏంటంటే మేము ట్రావెల్ ప్లాన్స్ ఉన్నాయి. నేను ఒక షార్ట్ టర్మ్ లాగా ఇన్వెస్ట్ చేసుకుంటున్నాను.
హ్మ్.
అంటే వన్ ఇయర్, టూ ఇయర్స్‌కి నెక్స్ట్ నేనేదైనా పెద్ద హర్డిల్ పెట్టుకుంటే అలాంటి వాటికి ఎలాంటి ఫండ్స్‌లో ఇన్వెస్ట్ చేస్తే మంచిదంటారు?
హ్మ్. సీ, ఇప్పుడు మీకేమవుతుంది అంటే మీకు ఈ ఈక్విటీ ఫండ్స్‌లో చేసుకోవచ్చండి. బట్ ప్రాబ్లమ్ ఏంటంటే మీరు ఎ దేంట్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు అనేది కూడా ఇంపార్టెంట్. ఇప్పుడు మీకు ఈక్విటీలోనే large cap, mid cap, small small cap అంటారు. లార్జ్ క్యాప్ అంటే ఒక టాప్ ఫిఫ్టీ, టాప్ హండ్రెడ్ కంపెనీస్ వాటిలో ఇన్వెస్ట్ చేస్తారు. మిడ్ క్యాప్ అంటే నెక్స్ట్ ఫిఫ్ ఆహ్, దాని నుంచి లోవర్ ఎళ్ళే దాంట్లో మధ్యలో ఉంటుంది. స్మాల్ క్యాప్ ఇంకా హ్మ్, కింది కంపెనీలు ఫోర్ హండ్రెడ్, ఫైవ్ హండ్రెడ్ లై తర్వాత most rest of the companies. So, మీరు ఎప్పుడైనా చూసుకుంటే స్మాల్ క్యాప్‌లో మీకు రిస్క్ ఎక్కువుంటుంది. రిటర్న్ కూడా ఎక్కువొస్తుంది. మీరు ఆ రిస్క్ తీసుకోవడానికి రెడీగా ఉన్నారు అనుకుంటే స్మాల్ క్యాప్‌లో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. సో, మనం ఏమంటామంటే ఇప్పుడు సపోజ్ let's say ఆహ్, నా age twenty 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 four, twenty five ఉంది. నేనిప్పుడు I started earning. నేనిప్పుడు చేయాలనుకుంటున్నాను. సో, ఇట్లాంటి వాళ్ళకి మనం ఏం చేస్తాం? స్మాల్ క్యాప్ సజెస్ట్ చేస్తాం. ఎందుకంటే వాళ్ళకి రిస్క్ తీసుకోవడానికి అపిటైట్ ఉంది. వాళ్ళు ఇప్పుడు రిస్క్ తీసుకోవచ్చు. వాళ్ళకి లాంగ్ టర్మ్ ఎక్కువ రోజులు వాళ్ళు ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. సో, ఇప్పుడు ఒక థర్టీ ఫైవ్‌లో ఇన్వెస్ట్ చేసిన అతను, అతను ఫార్టీ ఫైవ్‌కి కావాలంటే టెన్ ఇయర్సే ఉంది. కానీ ఒక ట్వంటీ ఫైవ్‌లో ఇన్వెస్ట్ చేసిన అతనికి ట్వంటీ ఇయర్స్ ఉంది ఫార్టీ ఫైవ్‌కి రావడానికి. సో, అలా ఏంటంటే అతనికి అప్పుడు స్మాల్ క్యాప్ చూసుకుంటే ఆయనకి మోర్ రిస్క్, మోర్ రిటర్న్స్ వస్తాయన్నమాట. సో, మీరు స్మాల్ టర్మ్‌లో ఎప్పుడైనా చూసుకుంటే to be frank mutual funds are risky. ఇప్పుడు మీరు చూడండి, ఇప్పుడు మనం ఆ స్టాక్ మార్కెట్ ఎలా పడింది? ఒక ఫ <chuckles> వన్ వన్ మంత్, టూ మంత్స్ నుంచి, రైట్? సో, ఇప్పుడు అగర్ ఓవర్ మీరు let's say suppose మీరు అప్పటి ఇప్పటివరకు ఇన్వెస్ట్ చేయలే. జస్ట్ స్టాక్ మార్కెట్ పడే ముందు మీరు ఇన్వెస్ట్ చేశారనుకోండి. మీ ఫండ్ వాల్యూ ఎలా ఉంటుంది? మొత్తం కిందకి పోయి ఉంటుంది. అప్పుడు మీరు ట్రావెల్ ప్లాన్ మీరు అనుకుంటారు, నేను షార్ట్ టర్మ్ ఒక ఫ సిక్స్ మంత్స్ కోసం పెట్టుకుంటాను. దాని తర్వాత చేస్తానని. మీ ఫండ్ ఎక్కడికెళ్తది? ఎక్కడికెళ్ళదు. <laughs> సో, ఎప్పుడైనా సరే మీరు ట్రా మ్యూచువల్ ఫండ్స్‌ని ఆలోచిస్తే it should be for long term only.
ఓకే. ఇప్పుడు ఆహ్, ఇందాక మీరు ఆహ్, లార్జ్ ఇన్వెస్ట్‌మెంట్స్ కూడా చేసుకోవచ్చు అన్నారు కదా! ఇప్పుడు దాన్ని నేను ఫర్ ఎగ్జాంపుల్ సే ఇప్పుడు పెన్షన్స్ వస్తాయి చాలామంది వాళ్ళకి. సో, ఇప్పుడు బ్యాంకింగ్ నాలెడ్జ్ ఉండి కొంచెం ఉన్నవాళ్ళు, ఓకే, నేను రిటైర్మెంట్‌కి దగ్గరలో ఉన్నాను. లేదంటే నాకిప్పుడు ఏదో ఒక హౌస్ అమ్మాను, లేకపోతే ఇంకేదో డబ్బులొచ్చాయి. దీన్ని నేను రిటర్న్స్ అంటే నేను every month like a salary అట్లా తీసుకోవచ్చు తీసుకోవాలి అనుకుంటున్నా. అలాంటి ఆప్షన్స్ ఏమైనా ఉంటాయా అసలు?
ఉందండి. లైక్ ఇప్పుడు మీకు ఎస్ఐపి లాగానే ఎస్డబ్ల్యూపి అని ఉంటుంది. అంటే S I P is for investing every month. S W అంటే systematic withdrawal plan. It is for withdrawing every month. Let's say మీకు ఒక ఒక సపోజ్ మీది పెన్షన్‌లో మీకు ఒక ఫిఫ్టీ లాక్స్ వచ్చింది, సిక్స్టీ లాక్స్ వచ్చింది. సో, మీరేం చేస్తారు? అది తీసుకుపోయి ఎస్డబ్ల్యూపీలో ఇన్వెస్ట్ చేశారనుకోండి. ఎవ్రీ మంత్ let's say మీకు ఒక ట్వంటీ థౌసండ్ కావాలి, ఒక థర్టీ థౌసండ్ కావాలి. మీరు ఒక fixed income fixed fixed withdrawal పెట్టుకుంటారు. సో, మీరు అది అందులోంచి మీకు ట్వంటీ థౌసండ్ థర్టీ థౌసండ్ withdraw అయినా సరే the rest of the amount will be invested. So, మీరు విత్‌డ్రా చేసినా సరే మీకు ఇన్ ఉన్న రెస్ట్ ఆఫ్ the అమౌంట్‌కి రిటర్న్ వస్తూనే ఉంటుందన్నమాట. సో, ఇక్కడ ఏమవుతుందంటే మీకు కావాల్సింది ఎవ్రీ మంత్ కొంచెం అమౌంట్ విత్‌డ్రా అవుతూ ఉంటుంది. And the rest amount rest of the amount will be invested, reinvested again. So, అలా మీరు చూసుకుంటే ఎప్పటి అవి ఇప్పుడు మీరు ఆ ఫిఫ్టీ లాక్స్ let's say ఇప్పుడు మీరు ఒక ఎప్పుడో let's say twenty ఒక థర్టీ మంత్స్‌కి అయిపోతుంది ఎగ్జాంపుల్ మనం అనుకుందాం. అక్కడ మీరు మంత్లీ తీసుకొని ఉంటే. ఆ థర్టీ మంత్స్ అయ్యేది అక్కడ మీకు ఫిఫ్టీ ఆర్ సిక్స్టీ మంత్స్ అవ్వచ్చు, ఎస్డబ్ల్యూపీ తీసుకుంటే. సో, అలా ఉంటుందన్నమాట. సో, అలా తీసుకోవచ్చు. ఇంకోటి మీరు ఆహ్, ఇది పెన్షన్ గురించి చెప్పారు కాబట్టి అది ఫర్ పీపుల్ who retired. కానీ మీకు ఇంకోటేంటంటే ఇందులోనే ఎస్ఐపిలో మనకి సాలరీడ్ పీపుల్‌కి ఒక టాక్స్ సేవర్‌ది కూడా ఎస్ఐపి ఉంటుందన్నమాట. Which is called E L S S, equity linked saving scheme అంటారనమాట. సో, దీంట్లో ఏమవుతుందంటే మీరు ఎవ్రీ మంత్ ఇన్వెస్ట్ చేసినంత ఏదైతే ఇన్వెస్ట్ చేస్తారో ఇయర్‌కి ఎంతైతే ఇన్వెస్ట్ చేస్తారో that will be you can take it as a tax rebate. మీకు డిడక్షన్‌లో ఉంటుంది. టాక్స్ డిడక్షన్‌లో.
ఓకే. త్రీ ఇయర్స్ వరకు చేసుకుంటే. త్రీ ఇయర్స్ తర్వాత చేసుకుంటే
త్రీ ఇయర్స్ తర్వాత మీరు ఎప్పుడైనా విత్‌డ్రా కూడా చేసుకోవచ్చు. మీకేం ప్రాబ్లమ్ ఉండదు. టాక్స్ బెనిఫిట్ రావాలి అంటే మాత్రం త్రీ ఇయర్స్ పెట్టాలి.
మ్యాండేటరీ. ఓకే. ఓకే. చూస్తున్నారు కదండీ! ఇది ఇవాళ మనం మ్యూచువల్ ఫండ్స్ గురించి తెలుసుకున్న కొంత ఇన్ఫర్మేషన్. ఇంకా మనం ఇలాగా మ్యూచువల్ ఫండ్స్ గురించి ఇంకా చాలా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటూ ఉందాము. స్టే ట్యూన్డ్ అండి. Thank you.